ఒకరోజు ఓ మత్స్యకారుడు పెద్ద నౌకలో ప్రయాణం ప్రారంభించాడు. అతనికి ఏమి జరగబోతుందో తెలియదు. సముద్రంలో ప్రశాంతంగా ప్రయాణిస్తున్న ఆ చేపలవాడికి ఘోరమైన తుపాను ఒక్కసారిగా దాడిచేసింది. పడవ బలమైన అలలతో ముక్కలైంది. పడవ మునిగిపోయినా అతను ఈదుతూ ప్రాణం కాపాడుకోవడానికి ప్రయత్నించాడు. దాదాపు అరగంట తర్వాత దూరంలో ఒక దీవి కనిపించింది. చివరి శక్తితో అతను దీవివైపు ఈదడం కొనసాగించాడు. ఇక చివరకు అతను దీవి ఒడ్డుకు చేరుకున్నాడు. దీవిలోని ప్రజలు అతన్ని చూసి ఆనందంతో పరుగెత్తుకుంటూ వచ్చారు. మంత్రి స్వయంగా వచ్చి అతన్ని స్వాగతించాడు. మా దీవిలోకి వచ్చిన వారందరినీ రాజుగానే నియమిస్తాము. రాజ్యకాలం ఐదు సంవత్సరాలే. ఆ తర్వాత వారిని అడవిలోకి పంపిస్తాం. రాజుగారు, ఆ అడవిలో చాలా ప్రమాదకర జంతువులు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన ప్రతి రాజు అక్కడే చనిపోయాడు. ఆ రాత్రి రాజు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కాని అతని కళ్లలో మాత్రం లోతైన ఆలోచన కనిపించింది. రాజు ఎక్కువ సమయం ప్రజల మధ్యే గడిపేవాడు. ఆనందంగా, సాధారణంగానే కొత్త దేవాలయాలు కట్టించాడు. గ్రామాన్ని అందంగా మార్చించాడు. అతని పాలనలో ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారు. ఆయన పాలనాకాలం ఐదేళ్లయిపోయిన చివరి రాత్రి మంత్రి రాజును చూడ్డానికి వచ్చాడు. కాని రాజు భయపడటం లేదు. అతను ఆశ్చర్యపోయాడు. ఇంతకుముందు వచ్చిన ప్రతి రాజు ఈ రాత్రి ఏడుస్తూ భయపడుతూ ఉండేవాడు. కాని ఈ రాజు మాత్రం పసివాడిలా ప్రశాంతంగా నిద్రపోయాడు. రాజుగారు, ఆ, ఈరోజు మీ ఐదేళ్లు పూర్తయ్యాయి. సైనికులు మిమ్మల్ని అడవికి తీసుకెళతారు. అక్కడికెళ్ళిన రాజులు తిరిగి రాలేదు మహారాజా. సైనికులు రాజును అడవి వైపు తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కరూ అతను భయపడతాడు అనుకున్నారు. కాని రాజు చిరునవ్వుతో నడుస్తూ వెళ్ళాడు. ఆ రాత్రి మంత్రి అడవివైపు చూస్తూ ఒకే ఆలోచనలో పడ్డాడు. రాజు బ్రతికున్నాడా లేక ఇతర రాజుల్లానే భయపడలేదేంటి అని మంత్రి రాత్రంతా ఆలోచించుకుంటూనే ఉన్నాడు. ఎందుకు రాజు భయపడలేదు? అడవిలోకి వెళ్ళి రాజు బ్రతికున్నాడా చనిపోయాడా చూడండి. అక్కడ చూసింది వారిని షాక్కు గురిచేశాయి.
రాజు శరీరం కనిపించిందా? రాజు చనిపోలేదు. అడవిలో ఒక కొత్త రాజ్యం నిర్మించాడు. ఆ వార్త విన్న వెంటనే మంత్రి గుర్రంపై ఎక్కి వేగంగా అడవివైపు పయనమయ్యాడు. సైనికులు కూడా వెంటపడ్డారు. మంత్రి ఊహించనే ఊహించని విధంగా అద్భుతమైన కొత్త రాజ్యం నిర్మించబడి ఉంది. ఇంత పెద్ద రాజ్యాన్ని ఎలా కట్టారు మహారాజా? అడవిలో ముందన్నీ ప్రమాదాలే కదా. మీరు నాకు ఐదేళ్ల సమయముందని చెప్పిన క్షణమే నేను నా భవిష్యత్తు గురించి ఆలోచించాను. మొదటి సంవత్సరంలో అడవిలో ఉన్న ప్రమాదకర జంతువులన్నింటినీ తొలగించాను. రెండో సంవత్సరంలో ఇక్కడ ఇళ్లు కట్టించడం ప్రారంభించాను. మూడో సంవత్సరంలో నా ప్రజలను ఇక్కడికి తీసుకొచ్చాను. నాలుగో సంవత్సరంలో వారికి రక్షణ కోసం సైనికులను ఏర్పాటు చేశాను. నేను ఎన్నో రాజులను చూశాను. వారందరూ ఐదేళ్లొచ్చినంతవరకు ఆనందంగా గడిపారు. కాని చివర్లో వాళ్ళు తమ జీవితం వృధా అయ్యిందని బాధపడ్డారు. కానీ మీరు భవిష్యత్తు గురించి ముందే ఆలోచించారు. అద్భుతం మహారాజా! సమయాన్ని వృధా చెయ్యొద్దు. ఈరోజు చేసే పనులే రేపటి భవిష్యత్తు. మన జీవితం ముందే ఆలోచించి నిర్మించుకోవాలి.